Welcome back. ఇలా అడుగడుగులోనూ కల్తీయే, మనం తినే మెతుకు మెతుకులోనూ కల్తీయే, తినే తిండి నుంచి వేసుకునే మందుల వరకు అన్నీ కల్తీమయం అయిపోయాయి. ఆహార పదార్థాలే కాదు, నిత్యం మనం వాడే వస్తువుల్లోనూ కల్తీ కామన్ అయిపోయింది. ప్రతి సరుకులోనూ నకిలీ మరక ప్రజల ఆరోగ్యాన్ని తుక్కు తుక్కు చేసేస్తోంది. మరి ప్రభుత్వం ఏం చెయ్యలేదా? ప్రజలకు వేరే దిక్కే లేదా?
కల్తీ అంటే ఇదేదో చిన్నా చితకా వ్యాపారం కాదు, ఏటా వేల కోట్లు ఆర్జించే బడా వ్యాపారం. గుట్టుగా సాగిపోవడమే కాదు, పైగా ఈ కల్తీల్లో భారీ స్థాయిలో లాభాలుండటంతో కేటుగాళ్లు ఏకంగా వందల కోట్ల రూపాయలు దర్జాగా దోచేస్తున్నారు. ఇక్కడ జరిగే దోపిడీ కన్నా నాశనమయ్యే ప్రజారోగ్యమే పెద్ద విషయం. ఎందుకంటే మనం తినే ఆహారంలో ఏమాత్రం కల్తీ ఉన్నా అది నేరుగా మన ఆరోగ్యం మీదే ప్రభావం చూపిస్తుంది. ఒకప్పుడు ఆహార పదార్థాలు మాత్రమే తినే మనం ఇప్పుడు విష రసాయనాలు తింటున్నాం. ఆఖరికి స్వచ్ఛమైన పాలలో కూడా విషం కలిపేస్తున్నారు. అంటే చేజేతులా మనమే మన పిల్లలకు విషం కలిసిన పాలు ఇస్తున్నామన్నమాట. ఒక్క పాలే కాదు, చిన్నారులు ఇష్టంగా తినే ఐస్ క్రీంలను కూడా కల్తీ చేసేస్తున్నారు. ఆఖరికి బ్రాండెడ్ చాక్లెట్లను పోలిన నకిలీ చాక్లెట్లు మార్కెట్లోకి వదులుతున్నారు. ఇలాంటి కల్తీ వ్యాపారాలకు హైదరాబాద్ శివారు ప్రాంతాలు ఎప్పటి నుంచో అడ్డాగా ఉంటున్నాయి. ఆహార పదార్థాలే కాదు, చెట్టుకు కాసే కాయల్ని కూడా కల్తీ చేసి పారేస్తున్నారు. పళ్ళు, కాయలతో పాటు నిత్యం తినే కూరగాయల్ని కూడా కాసుల కోసం విషాలుగా మారుస్తున్నారు. మార్కెట్లో నిన్న మొన్న అమ్ముడు కాకుండా ఉండిపోయిన కూరగాయలకు ప్రమాదకరమైన కెమికల్స్ అద్ది ఇప్పుడే తోట నుంచి తెచ్చినట్లు అమ్మేస్తున్నారు. వీటిని తిన్నవారికి ఎక్కడలేని రోగాలు రావడం ఖాయం. ఇక ఆకుకూరలు పచ్చగా కనిపించేందుకు కెమికల్ రంగులో ముంచి తీస్తున్నారు. ఇలాంటి ఆకుకూరలు తింటే ఆరోగ్యం అటకెక్కడం ఖాయం. కల్తీల గురించి చెప్పుకుంటూ పోతే గంటలు కాదు రోజులు పడతాయి. మార్కెట్లో ఇబ్బడి ముబ్బడిగా వచ్చేస్తున్న కల్తీ ఆహార పదార్థాలు తింటే మన ఆరోగ్యం చెడిపోవడం ఖాయం. ముఖ్యంగా ఈ కెమికల్స్ ప్రభావానికి కాలేయం దెబ్బతింటుంది. ఆపై ఆ భారం కిడ్నీల మీద పడుతుంది. మొత్తంగా జీర్ణాశయం, మెదడు వంటి కీలక అవయవాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎఫెక్ట్ అవుతాయి. కొన్ని ఆహార పదార్థాలు తింటే ఏకంగా క్యాన్సర్ కూడా వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు వైద్యులు. ఇలా కల్తీ వస్తువులు మన మీద దాడి చేస్తుంటే నగరాలు, పట్టణాల్లో ఉండే హోటళ్ల యాజమాన్యాలు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు మరిన్ని లాభాల కోసం కేవలం కల్తీ సరుకులే వాడుతూ ప్రజారోగ్యాన్ని మంటగలుపుతున్నారు. గత 3 ఏళ్లుగా హైదరాబాద్ సిటీలో గ్యాస్ట్రో సంబంధ బాధితుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. గతంలో రోజుకి 10 మంది రోగులొస్తే ఇప్పుడు వారి సంఖ్య వందల్లో పెరిగిందంటున్నారు వైద్యులు. దీనికి కారణం బయటి ఫుడ్ తినడమే. దీంతో పాటు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఎక్కువ శాతం కల్తీ పదార్థాలు వాడటమే. గ్రామాల్లో కన్నా నగరాల్లో జీర్ణాశయ సంబంధ వ్యాధులతో బాధపడే వారి సంఖ్య పెరుగుతూ వస్తోంది.
ముఖ్యంగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో రుచి కోసం కెమికల్స్ వాడకం కూడా పెరిగిపోతూ వస్తోంది. వంటల్లో వాడే టేస్టింగ్ సాల్ట్ను చాలా దేశాల్లో విషపదార్థంగా నిర్ధారించారు. ఇది వేసిన ఆహారం నిత్యం తింటే అల్సర్, క్యాన్సర్, పేగులు కుళ్ళిపోవడం వంటి ప్రమాదాలు తలెత్తే అవకాశం ఉంది. నిజానికి ఇది హోటళ్లలో వాడకూడదు. ఇష్టానుసారం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు మాత్రం దీనిని వాడేస్తూ ఉంటాయి. వాటిని అడ్డుకోవాల్సిన అధికారులు మాత్రం మామూళ్ల మత్తులో జోగుతున్నారు. అధికారులు కాసులకు కక్కుర్తి పడితే కల్తీ ఎక్కడైనా కామన్ అయిపోతోంది. ఫుడ్ సేఫ్టీ అధికారుల చేతులు తడిపితే పేడ కూడా ప్యాక్ చేసి అమ్మేసుకోవడానికి పర్మిషన్లు దొరికేస్తాయి. కోటి మంది జనాభా ఉన్న హైదరాబాద్లో ఉన్న ఫుడ్ సేఫ్టీ అధికారులు జస్ట్ 5 మాత్రమే అంటే మీరు నమ్మగలరా? వీళ్లు కూడా మామూళ్లకు అలవాటు పడి హోటళ్ల వైపు కన్నెత్తి చూడటం లేదు. వీరిలో కొందరు ఏకంగా హోటళ్ల నుంచి కార్లు కూడా గిఫ్ట్లుగా పొందారంటే ఎవ్వారం ఏ స్థాయిలో నడుస్తోందో అర్థమవుతోంది. నిజానికి మన దేశంలో కల్తీ అనేది హత్య కన్నా ప్రమాదకరమైనది, తీవ్రవాదం కన్నా భయంకరమైనది. ఎందుకంటే ఒక్క ఆహార పదార్థం కల్తీ అయితే వాటిని తిన్న లక్షల్లో ప్రజలకు అనారోగ్యం వాటిల్లుతుంది. పాలు వంటి వాటిని కల్తీ చేస్తే వాటిని తాగే ఓ తరమే నాశనమైపోతుంది. దేశవ్యాప్తంగా కల్తీ అన్నది గుట్టుగా సాగిపోతున్న దేశద్రోహంతో సమానం. చైనా లాంటి దేశాల్లో ఇలా ఆహార పదార్థాలు కల్తీ చేసినట్లు రుజువైతే మరణశిక్షలు విధిస్తారు. కానీ మన దేశంలో మాత్రం చట్టాలు పటిష్టంగా లేకపోవడంతో కల్తీ రాయుళ్ల ఆటలు ఒకసారి దొరికిన వాళ్లు నెల రోజుల్లో బెయిల్ మీద బయటకొచ్చి తిరిగి మరో చోట ఇదే కల్తీ దందా మొదలు పెడుతున్నారు. ఇలా అన్ని రకాల పదార్థాలను కల్తీ చేస్తూ పోవడం అన్నది అణుబాంబు ప్రయోగించటం కన్నా ప్రమాదకరమైన దాడి. సర్కార్ నిర్లక్ష్యం, అధికారుల అలక్ష్యంతో కల్తీ రాయుళ్లు రెచ్చిపోతున్నారు. ఇలా ప్రజారోగ్యంతో ఆటలాడే వాళ్లను నడి రోడ్డు మీద ఉరితీసేలా చట్టాలు మారిస్తే తప్ప వాళ్ల ఆటలు ఆగవు. ఢిల్లీ నుంచి ప్రతి పల్లెదాకా గల్లీ గల్లీలో ఈ కల్తీ రాక్షసులు కాసుల కోసం జనం ప్రాణాల్ని పణంగా పెడుతూనే ఉన్నారు. మన దేశంలో ఏటా వేల కోట్ల రూపాయల కల్తీ వ్యాపారం జరుగుతోంది. ఈ సంగతి అధికారుల నుంచి అమాత్యుల వరకు అందరికీ తెలిసినా ఎవరూ పట్టించుకోరు. పోనీ బ్రాండెడ్ వస్తువులే కొనాలి అన్నా అది సామాన్యుడికి కష్టమే. పేదరికం, పెరిగిన ధరలు, దిగజారుతున్న ఆర్థిక స్థితి అన్నీ సామాన్యుడిని కల్తీ బారిన పడేటట్లు చేస్తున్నాయి. ఇక వచ్చే నెల నుంచి అమల్లోకి రానున్న జీఎస్టీతో చాలా వస్తువుల ధరలు పెరగబోతున్నాయి. ఇదే సాకుగా తీసుకుని వాటిల్లో చవగ్గా కల్తీలు తయారు చేసి సామాన్యులకు అంటగట్టేస్తున్నారు. అది కల్తీదో కాదో తెలియక సామాన్యుడు ఓ రూపాయి తక్కువకు వస్తోందన్న ఆశతో చేజేతుల అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నాడు.
ఇలా నెలకు 100 మిగుల్చుకోవాలని చూసి చివరికి అనారోగ్యం పాలై ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఆపై క్యాన్సర్ వంటి రోగాలు సోకి ట్రీట్మెంట్ కోసం ఆస్తులు అమ్ముకుంటున్నారు. ఈ కల్తీ సరుకుల వల్ల వచ్చే రోగాల్ని నయం చేసే స్థాయికి మన దేశంలో ప్రభుత్వాసుపత్రులు కూడా ఎదగలేదు. ఈ సంగతి మన నేతలకు తెలిసినా పట్టించుకోరు. అంటే మొత్తంగా సామాన్యుడు మాత్రం ఈ కల్తీ రక్కసి కోరల్లో చిక్కి బలైపోవాల్సిందే. మొత్తంగా మన దేశంలో సామాన్యుడి బతుకు కల్తీమయమైపోతోంది. ఇప్పటికైనా కల్తీరాయుళ్లకు కఠిన శిక్షలు పడేలా చట్టాల్ని తీసుకురానంత వరకు ఈ కల్తీ రాక్షసుల్ని అడ్డుకోవడం ఎవరి తరమూ కాదు.
ఇది వాళ్ళ స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.